ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నేను ఎం శ్రీనివాస్ సాగర్, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కన్వీనర్. ప్రధానంగా చూసుకుంటే గడిచిన గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీలను ఏ విధంగా అగ్రవర్ణాలు అణగదొక్కడానికి ప్రత్యక్ష ఉదాహరణగా మన మహబూబ్నగర్ జిల్లాలో ఒక రెండు నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. అక్కడ ప్రధాన రాజకీయ పార్టీలు మహబూబ్నగర్లో, గద్వాలలో ఎక్కడ బీసీ అభ్యర్థులు గెలిస్తే భవిష్యత్తులో తమ ఉనికి ప్రమాదం వస్తుంది, తమ భవిష్యత్తు అంధకారంలోకి పోతుంది, రాజకీయ మనుగడ దూరం అవుతుందనే ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు కలిసి అక్కడ ఓటమికి పూర్తి బాధ్యత వహించి అతని ఓటమికి కృషి చేయడం జరిగింది. అటువంటి వాళ్ళు ఏ పార్టీ అయినా సరే బీసీల ఎదుగుదలను కాదంటే మాత్రం బీసీ సమాజ్ తగిన సమయంలో తగిన గుణపాఠం చెప్తుంది. ఇటువంటివి నెక్స్ట్ జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే బీసీ సమాజం మేల్కొనవలసిన సమయం ఆసన్నమైంది. ప్రధాన పార్టీలు ఏవైనా సరే మా బీసీ సమాజ ప్రధాన ఉద్దేశం కూడా ఒకటే. ఏ పార్టీకి మేము అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. మాకు బీసీ వాదం, బీసీ క్యాండిడేట్ సరైన వ్యక్తి ఉంటే బీసీలు ఏ పార్టీ అభ్యర్థికి బలపరిస్తే మేము ముందు వరుసలో ఉండి వారు గెలుపునకు మేము కృషి చేస్తాం. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మేము అదేవిధంగా పాటుపడినాం. గత 20 సంవత్సరాలుగా మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఒక్క ఎంపీ అభ్యర్థి కూడా నోచుకోకుండా అగ్రవర్ణాల ఆధిపత్యమే మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో నడుస్తుంది. గతంలో ఇద్దరు మాత్రం పార్లమెంట్లో అడుగుపెట్టడం జరిగింది. ఇటువంటి పరిణామంలో మహబూబ్నగర్ పార్లమెంట్లో ఖచ్చితంగా బీసీ అభ్యర్థికి అవకాశం ఉంది అనడానికే అదే ఒక ప్రత్యక్ష ఉదాహరణ. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం చూసుకుంటే షాద్నగర్లో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచిన వీర్లపల్లి శంకర్ ఒక బీసీ, మక్తల్లో గెలిచిన శ్రీహరి గారు ఒక బీసీ, అంతకుముందు ప్రజెంట్గా శ్రీనివాస్ గౌడ్ మహబూబ్నగర్లో ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తి కూడా ఒక బీసీ. మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాల్లో దాదాపు అన్ని నియోజకవర్గాల్లో బీసీల ప్రభావం ఎక్కువ ఉంది. దాంట్లో ప్రస్తుతం చూసుకుంటే ఇద్దరు ఎమ్మెల్యేలు బీసీలే గెలవడం జరిగింది. మాకు పార్టీలు ముఖ్యం కాదు, వ్యక్తులు, మా బీసీ వాదం అనేది మాకు ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా ఈ మహబూబ్నగర్ పార్లమెంటరీ పరిధిలో బీసీ అభ్యర్థికి ఏ పార్టీ సీట్ ఇచ్చినా గెలిచే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించి నిర్ణయం తీసుకొని బీసీ అభ్యర్థులకు సీటు ఇవ్వాలని బీసీ సమాజ్ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక నెల లోపులనే ఐఏఎస్, ఐపీఎస్ బదిలీలో కానీ ప్రమోషన్లో కానీ ఆ వ్యత్యాసం అనేది స్పష్టంగా ఆధిపత్య ధోరణి కనిపిస్తుంది. దీన్ని బీసీ సమాజ్ మొత్తం గమనిస్తుంది. భవిష్యత్తులో సమయం వచ్చినప్పుడు దాని గురించి ఏ విధంగా ముందుకెళ్ళాలనే విషయంలో కూడా ఖచ్చితంగా ఒక స్పష్టమైన ప్రణాళికతో మేము ముందుకెళ్తాం. ఇంకొకటి, బీసీ నినాదంతో ముందుకొచ్చిన భారతీయ జనతా పార్టీ మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఈసారి ఖచ్చితంగా బీసీకి సీటు ఇవ్వాలనేదే బీసీ సమాజ్ ప్రధాన డిమాండ్. గత 14 సంవత్సరాలుగా పార్టీ కొరకు పనిచేస్తున్న వ్యక్తిగా శాంతికుమార్ గారు ముందు వరుసలో ఉన్నారు. అతనికి సీట్ ఇస్తే బీసీ సమాజం, కుల సంఘాలు మేము ఏదైతే ఉనికిని కాపాడుకోనికి గత అసెంబ్లీ ఎన్నికలు ఏదైతే డిస్టర్బెన్స్ జరిగిందో దాన్ని మేమంతా ఒకసారి అన్ని మీటింగ్స్ పెట్టుకొని ఒక నిర్ణయానికి వచ్చినాం. కాబట్టి ఏ పార్టీ అయినా బీసీకి సీట్ ఇస్తే అటువంటి వ్యక్తికి మేము ప్రధానంగా ముందుండి నడిపిస్తాం. మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే అగ్రవర్ణాల ఆధిపత్యం చెలాయించి గెలవాల్సిన బీసీ సీట్లలో కూడా వాళ్ళ ఆధిపత్యాన్ని ప్రదర్శించి అక్కడ ఓటమికి కారణమైన గుణపాఠంతో మేము ఉన్నాం. కాబట్టి ఈసారి మహబూబ్నగర్ పార్లమెంటరీ పరిధిలో అటువంటిది పునరావృతం కాకుండా బీసీ నాయకులారా, కుల సంఘాలారా, విద్యార్థి సంఘాలు అందరూ ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ ఒక్క అవకాశం మళ్ళీ మనం మిస్ చేసుకుంటే మళ్ళీ మనం 5 సంవత్సరాల వరకు వెయిట్ చేయవలసిందే. మళ్ళీ వాళ్ళ అగ్రవర్ణాల కింద మనం, మళ్ళీ వాళ్ళ మోచేతి కింద మనం బతకవలసిందే. ఒకసారి బీసీ సమాజం మొత్తం ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. ఈసారి మాత్రం మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో 60 నుంచి 70% ఉన్న బీసీ జనాభాలో ఖచ్చితంగా బీసీ అభ్యర్థికి అవకాశం. కాబట్టి అటువంటి వ్యక్తిగా అన్ని పార్టీల్లో చూసుకుంటే ఒక శాంతికుమార్ గారు కనిపిస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తికి సీట్ ఇస్తే ఖచ్చితంగా మేము ముందు వరుసలో ఉండి గెలిపేందుకే ప్రయత్నం చేస్తాం, మా కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరితో కలిపి. ఇంకొకటి, ఈ ప్రజాస్వామ్యంలో ఒక స్వతహాగా మనం ఒక ప్రచారం చేసుకునేకే అవకాశం ఉన్న లేకుండా కొన్ని అగ్రవర్ణాల వాళ్ళకు ప్రయత్నం చేస్తున్నారు. ఉదాహరణ చూసుకుంటే శాంతికుమార్ గారు కొన్ని నియోజకవర్గాల్లో ఫ్లెక్సీలు కూడా, వాల్ పోస్టర్ను కూడా చింపేసే పరిస్థితి వచ్చిందంటే ఎటువంటి రాజకీయం నడుస్తుందో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి రాజకీయం మహబూబ్నగర్ పార్లమెంట్లో గతంలో ఎప్పుడూ లేదు. ఇటువంటి కొత్త సంస్కృతికి తెరలేపుతున్న అగ్రవర్ణాలు ఒకసారి ఆలోచించుకోండి. ఇటువంటి పరిణామాలు జరిగితే భవిష్యత్తులో మీకు మహబూబ్నగర్ పార్లమెంట్లో స్థానం ఉండదు. దయచేసి స్వేచ్ఛ హక్కు ఉంది, ప్రచారం చేసుకునే హక్కు ఉంది, మీరు చేసుకోండి. ఒక బీసీ నాయకుడు ఎదగొద్దా? దాంట్లో ఏముంటుంది? బీసీలు మేము ప్రజా రాజ్యాధికారం కొరకు ఒక బీసీ నాయకుడిగా ముందుకు వచ్చిన వ్యక్తికి సంబంధించిన మీరు పేపర్లు చించేసే స్థాయికి మీరు వచ్చిందంటే మీలో భయం స్టార్ట్ అయిందని నాకు క్లియర్గా అర్థమవుతుంది. బీసీ వాదం ఏందో మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఉందనేది మీకు స్పష్టంగా మాకు కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి నీచమైనటువంటి, ఇటువంటి కుటిల దాంతో చిన్న చిన్న ఇటువంటి విషయాల్లో మీరు చేసుకొని బీసీ సమాజానికి దయచేసి దూరం కావద్దని బీసీ సమాజ్ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. ఆపు, క్లోజ్ చేయకు, ఆపే.